సోనియా నిఖిల్ ఆటలకి రాడ్డు తిప్పుతూ కనిపించేసిన కావ్య రీఎంట్రీ అయితే అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికే యశ్విని నిఖిల్ టీంలో ఉందని, కానీ నిఖిల్ టీంలో ఉన్నప్పటికీ సోనియా వెనక్కి తిరుగుతూ ఉన్న టీంకి అయితే ప్రయారిటీ ఇవ్వకుండా ఉండడంతో యశ్విని అయితే చాలా బాధపడుతూ ఎమోషనల్గా అలోన్గా కనిపించింది. ఇక అంతలోనే పక్క టీంలో ఉన్న నాబిల్ ప్రేరణలు ఓదారుస్తూ ఉంటే పక్కనే ఉన్న సోనియా మాత్రం ఏమాత్రం పట్టించుకోకుండా ఈ హౌస్లో అంతా ఎమోషన్స్తో నిండిపోతున్నారా బాబు అంటూ నిఖిల్తో నవ్వుకుంటూ కనిపించింది ఎక్కిరి నవ్వులు. అయితే ఇక్కడ నిఖిల్ కూడా సోనియా ఆడిందే అటు పాడిందే పాట అంటూ తన బాటలోనే నడుస్తూ ఉన్నాడు. చెఫ్ అయినప్పటికీ సోనియా ఏం చెప్తే అదే ఆటలో నడుస్తూ కనిపించాడు. అది ఫుడ్ టాస్క్లో అయినా కావచ్చు, ఏ నిర్ణయం తీసుకునే విషయంలో అవ్వచ్చు. మణికంఠని తీసేయి అంటే టాస్క్లో మణికంఠని తీసేసింది. ఫుడ్కి తినడానికి నేను వెళ్తా అంటే ఇక మిగతా హౌస్మేట్స్ నిర్ణయం అడగకుండానే సోనియాని పంపించేశాడు. ఇలా ప్రతి విషయంలో కూడా నిఖిల్ సోనియా మాటతోనే నడుస్తూ రావడంతో ఇప్పుడు కావ్య రావాలి అంటూ నెట్టింట హల్చల్ మొదలైపోయింది. ఇక బిగ్ బాస్ కూడా ఏమాత్రం ఊరుకుంటాడా, కపుల్ ఎంట్రీ కావాల్సిందే అంటూ కావ్యకి బాగా రిక్వెస్ట్ చేయడమే కాదు, భారీ మొత్తం డబ్బును చెల్లించి ఇప్పుడు తన రీ ఎంట్రీయే కాకుండా ఏవీని కూడా ప్లే చేయబోతున్నాడు.